చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలంలోని మొరసనపల్లి గ్రామ సర్పంచ్ నీలా జగదీష్ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆమె మొరసనపల్లి సంతలో ప్రచారాన్ని ప్రారంభించారు. మొరసనపల్లి సంత స్థలం వద్ద ప్రజల సౌకర్యార్థం నీటి తొట్టిని సొంత నిధులతో నీలా జగదీష్ నిర్మించారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో స్థానికంగా ఉండే తనకు ఒక అవకాశం ఇవ్వాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో స్థానికంగా నివాసం ఉంటున్న తనకు ఒక అవకాశం ఇస్తే కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు.
ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పాలంటే పెద్ద వైసీపీ సర్పంచ్ భార్య. ఈ సంత జాగాని వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారని మొత్తం అందరికీ తెలుసు. దీనికోసం ఎంత పోరాడినామో తెలుసు. ఈ జాగా కోసం నేను పోరాడి మీకోసం నేను తెచ్చిచ్చిన దానికి నా పైన మనుషులు పెట్టి బూతులు పెట్టించినారు. ఈ రోజు ఎందుకు చెప్తానంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చింది. మన ఇంటి దగ్గరికి అక్క, అమ్మ, నాయన కాళ్ళు పట్టుకునేది, మన ఇంట్లో బిడ్డలు ముడ్లు కడిగేది, అన్ని పనులు చేసేస్తారు. మనం ఈ రోజు మోసపోయి ఎవరికన్నా ఓట్లు వేసినామంటే మళ్ళీ 5 ఏళ్ల భవిష్యత్తు మనం పాడు చేసుకుంటాము. సో నేను చెప్పేది ఏమంటే కరెక్ట్ గా ఆలోచించి ఆలోచించి ఓట్ చేయండి. మనోళ్ళు రూలింగ్ లో ఉండారు, అది ఇది అని రైతులకి ఎంత మోసం జరుగుతుందో మీకు అందరికీ తెలుసు, అవునా కదన్నా? అన్ని చూపిస్తాను, చేసిస్తాను అని. ఇప్పుడు రూలింగ్ నీదే కదయ్యా, ఎందుకు చేయలేకపోతుంది? ఇప్పుడు ల్యాండ్ కబ్జాలు చేసే పోయే వాళ్ళు అన్ని పర్మిషన్లో ఉంటుంది. ఏఈ పోండా, ఈఆర్ఓ పోండా, అన్ని పర్మిషన్లో ఉంటుంది. మీకు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకొని మీ పేర్లో చేసుకోవచ్చు. ఒకటి ఆలోచించిండారా మీరు? యూత్లకు ఉండే అధికారము మీకు ఉపాధి కల్పించేదానికి అధికారం లేదా? ఎందుకు మన యువత, మన మహిళలంతా పొద్దున్నే లేచి బెంగళూరుకు పోతా ఉన్న ట్రైన్ పట్టుకొని ఆలోచించిండారా మీరు? దయచేసి అందరూ మనసులో పెట్టుకోండి. మన కుప్పం నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అందరూ ఉండారు. ఊరు వాడ చెప్పండి, ఈసారి స్థానికంగా మనం గెలిపించుకోవాలా. మీ ఇంటి బిడ్డ నేను వస్తా ఉన్నాను. ఒక మహిళ, ఒక వయసు ఇంట్లో ఆడోళ్ళు ఉంటారా లేదా అని ఆలోచించండి. ఈ రోజు ఇట్లా వ్యక్తిని మనం గెలిపించుకుంటే రేపు నాడు మన ఇంటి ఆడబిడ్డ మర్యాదగా గౌరవంగా ఎట్లా బతుకుతుంది అనేది కూడా ఆలోచించండి. ఈ పొద్దు వాళ్ళ పార్టీ మహిళనే వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్యనే ఎట్లా అవమానిస్తే కేవలం ఎందుకు అంటే ఈ ల్యాండ్ కాకుండా చేస్తుందని, ఇది దగ్గర దగ్గర 5-6 కోట్లు విలువయ్యే ఆస్తి వాళ్ళు కాకుండా చేస్తుందని నన్ను మనుషులు పెట్టి తాగిచ్చి బూతులు పెట్టిస్తా ఉన్నారు నా పైన. దమ్ముండే నాయకుడు ఎవరో వచ్చి నా ముందు మాట్లాడంటే మగుడు ఎవడు ఇంతవరకు నా ముందరకు రాలేదు. అంత భయపడేవాడు ఎందుకు ఇట్లా పనులు చేస్తా ఉన్నాడో దాన్ని ఆలోచించండి మీరు. సరేనా? అందరికీ ఒకటి చెప్తాను, దయచేసి ఈసారి స్థానికంగా ఎన్నుకోండి. ఎక్కడి నుంచినో వచ్చిన వాళ్ళకి ఓట్లు వేయద్దండి. భరత్ మన కుప్పమోడా, ఆలోచించండి.
భరత్ అనే వ్యక్తి మన కుప్పమ్మా? ఎక్కడో తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళకి మనం ఓటేయాలా చెప్పండి? ఎందుకు వస్తా ఉన్నారు ఇక్కడికి దోచుకుని పోయేకి? మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఏమి దోచుకో, దాచుకో, పంచుకో, అదే జరుగుతా ఉంది ఇక్కడ. ఇప్పుడు మోసపోతా ఉండేది ఎవరు? రైతులు. మనం రైతులు మోసపోతా ఉన్నాము. వాళ్ళే ఏం చేస్తారు? లిటిగేషన్లు పెడతారు, జాయింట్ ఫ్యామిలీ ఉన్నట్టుగా అన్న తమ్ముళ్ళతో గలాట్లు పెడతారు, సెటిల్మెంట్ పోతారు, డబ్బులు తీసుకుంటారు. ఎవరు మోసపోతా ఉన్నాము? మనం మోసపోతా ఉన్నాము. చూడండి, మొన్న ఒక చిన్నోడు మల్లానూరులో ఒక చిన్నోడు తుక్కుగా వాయించిండారు. ఏమి వన్ ల్యాండ్ కబ్జా చేసి వాడు అడిగినందుకు. ఇప్పుడుండే రూలింగ్ గవర్నమెంట్ ఎక్కడ చూసినా ల్యాండ్ కబ్జాలు, ఎక్కడ చూసినా భూ కబ్జాలు, చిక్కిందంతా దోచుకో, దాచుకో, పంచుకో, అంతా వాళ్ళే. అడిగే వాళ్ళే, చేసేవాళ్ళే వాళ్ళే, అంతా వాళ్ళదే. పోలీసు వాళ్ళు వాళ్ళే, ఎక్కడ న్యాయ కోర్టుకు పోతే వాళ్ళే. మనకెవరు న్యాయం చేస్తారు ఆలోచించినారా? ఎవరు చేస్తారు మనకు న్యాయం? ఎవరు చేయరు. అవునా కాదన్నా? మీరు దీర్ఘంగా ఆలోచించండి. ఎవరికేస్తే ఇంతవరకు మన స్థానికంగా ఎవరన్నా ఎమ్మెల్యే అయిండారా? స్థానికంగా కుప్పంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఇంతవరకు ఎమ్మెల్యే అయిండారా? లేదు. ఎందుకే లేదు? సమర్థులు ఎవరు రాలేదు. మిమ్మల్ని నేను పోషిస్తాను, మీరు నా మనుషులు, నా ఇంటోళ్ళు అని చెప్పి మోసపెట్టి అంతా చేసుకుంటా ఉండారే. కానీ గెలిచిన తర్వాత వాళ్ళ ఇంటి గేటు లోపల మిమ్మల్ని చేర్పిస్తా ఉండారా? వాళ్ళ ఇంటి దరిదాపుల్లోకి మిమ్మల్ని చేర్పిరు. ఈ రోజు వస్తారు, ఇట్లా వస్తారు, మన ఇంట్లో బిడ్డలు ముడ్లు కూడా కడుగుతారు కావాలంటే. మీరు ఒకటి ఆలోచించుకోండి, ఈసారి ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. యాలంటే ఇది మన 5 ఏళ్ల భవిష్యత్తు. ఈ రోజు కూడా మా సొంత డబ్బులేసి బిల్లులు రాక కుప్పంలో మున్సిపాలిటీ ఆఫీస్ అంతా లాకు, వాటర్ బిల్లులు లాక వాటర్ ఆఫీస్ అంతా లాకు. ఎక్కడ పోవాలా మనం అంతా బిల్లులు కాకుండా? కాంట్రాక్టర్లు ఏం కావాలా? ఎలక్షన్లు వచ్చింది కాబట్టి ఇప్పుడు కాంట్రాక్టర్లకి బిల్లులు చేయాలి కాబట్టి.